కర్ర విసిరివేయకూడదు.
కర్ర విసిరేయకూడదు. కర్ర విసిరేస్తే అయినా వాళ్ళకి 10 సంవత్సరాల వరకు పానీయటి ఉత్సవంలో అవకాశం ఉండదు. అది పని అయిపోతుంది ప్రభు.
కానీ నోట్బుక్ తీసుకో, నోట్బుక్.
హరే కృష్ణ ప్రభు, అక్కడి నుంచి స్టార్ట్ ప్రభు.
హరే
లైన్ అది మీ ఇష్టం ప్రభు.
అయిపోయిందా?
ఇక్కడ నుంచి స్టార్ట్ ప్రభు. లైన్ గీయాలి, లైన్ గీద్దాం ప్రభు. లైన్ గీస్తే బాగుంటుంది ప్రభు. ఈజీగా. దాన్ని ఈ గ్రీన్ మ్యాటే మనకు గ్రీస్ అన్నమాట. ఈ నుంచి మొదలవుతుంది. మళ్ళీ అక్కడ వెళ్ళి ఆ ఛాన్స్ అయిపోతుంది, మళ్ళీ వెనక్కి రావాలి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఛాన్స్, అలా 3 సార్లు ఒక నిమిషంలో అయిపోయి చేయాలి. ఒక నిమిషం అయిపోయిందంటే మీరు 3 ఛాన్సులు వినియోగించుకోనా అని మీకు 3 ఛాన్సులు అయిపోయినట్టే. అయిపోయింది మా ఇదే గ్రీన్ మ్యాటే. పోయింది. మాతాజీ చాలా కృపతో లైన్ కూడా వేసినారు మీ అందరి కోసం. Right, Hare Krishna. Ready 1 2 ప్రభు టైమర్ రానియండి ప్రభు.
హరే కృష్ణ
అక్కడ ప్రభు ఉన్నారు, మన సుబ్బయ్య ప్రభు గారు. ఒక నిమిషం అయితేనే గంట కొడతారు ప్రభు. మీరు స్టార్ట్ అయ్యేటప్పుడు గంట కొట్టాలి. నిమిషం అయిపోతానే మళ్ళీ గంట కొట్టాలి. అది క్లోజ్. వాళ్ళు ఒకవేళ మధ్యలో వస్తున్నా కానీ ఒక నిమిషం అయిపోయిందంటే అయిపోయింది అంతే. Time is time. Hare Krishna. Ready 1 2. First స్టార్టింగ్లో గంట కొట్టాలి ప్రభు, ఎండింగ్లో మళ్ళీ గంట కొట్టాలి. అంతే ప్రభు. 1 2 3 స్టార్ట్. హరి బోల్. గట్టిగా హరే కృష్ణ చెప్తే వాళ్ళకు కొంచెం ఉత్సాహంగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ఇక్కడ హరే కృష్ణ మంత్రం చెప్పాలి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
అయిపోయింది, అయిపోయింది. హరే కృష్ణ.
3 సార్లు అయిపోతే కూడా గంట కొట్టచ్చు నువ్వు. హరే కృష్ణ.
ఈయన పేరు అంటారు.
ఓకే, డ్రామా వేయడానికి చిన్నపిల్లలకి ఇబ్బందిగా ఉంటుందని ఆ డ్రామాలో ఎవరైతే పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఇక్కడ చేశారో వాళ్ళ పేర్లు పిలుస్తున్నాము. తనిష్క్ ప్రభు, తనిష్క్ టిక్కు కొట్టండి. ఆ అబ్బాయి ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తాడు. కట్ట తీసుకున్నా తొందరగా ప్రభు. రవి ప్రభు,
తనిష్క్, తనిష్క్ తర్వాత ఎవరు?
తనిష్క్ తర్వాత నెక్స్ట్ ఆ పేర్లు ఉన్నాయి వరుసగా.
ఓకే,
ముందుగానే రెడీగా ఉండండి, అది కట్టుకొని. ప్రభు ఒకరు కట్టేయాలి ప్రభు, వాళ్ళ పిల్లలు కట్టేది రాదు, ఇబ్బంది పడతారు. ఇది అక్కడి నుంచి
తర్వాత భవ్యశ్రీ, భవ్యశ్రీ ఇక్కడ రా.
త్వరగా త్వరగా ప్రభు, అంతే.
భవ్యశ్రీ ఎవరు?
రెడీ 1 2 3 స్టార్ట్.
భవ్యశ్రీ.
హరి బోల్. కొట్టినా కొట్టకపోయినా హరి బోల్ చెప్పండి, ఉత్సాహంగా ఉంటుంది. హరే కృష్ణ.
మా భవ్యశ్రీ ఎవరు ఇక్కడ రావాలి?
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
కర్ర తీసుకోండి, అక్కడ కర్ర తీసుకో. అయిపోయింది 3 సార్లు. భవ్యశ్రీ
3 సార్లు అయిపోయిందంటే అయిపోయింది ప్రభు, గంటతో సంబంధం లేడా. ఒక నిమిషం అయిపోయిందంటే గంట కొడతాడు. నెక్స్ట్ ప్రభు, నెక్స్ట్ పేరు చదవండి. భవ్యశ్రీ రామమ్మ. Ready 1 2 3 start.
తర్వాత
హరి బోల్. చిన్న మాతాజీ గట్టి హరే కృష్ణ చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
హరే కృష్ణ హరే కృష్ణ.
మా టైం అయిపోతుంది. రామ రామ హరే హరే హరి బోల్. మళ్ళీ ఇంకోసారి లాస్ట్ ఛాన్స్, త్వరగా.
బాబు మీరు కూర్చోవాలి.
మీరు కింద
కొండారెడ్డి ప్రభు మీరందరూ కూర్చోవాలి, వెనుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వండి చూద్దాం.
కూర్చో, వాళ్ళు చూడాలి.
తర్వాత సురేంద్ర, సురేంద్ర ఎవరు? సురేంద్ర.
బొల్లవరంలో ఉన్నటువంటి సురేంద్ర ప్రభు రాలేదమ్మా. నెక్స్ట్ ప్రభు
తర్వాత మధునందన్.
మధునందన్ గారు ఎక్కడున్నా రావాలి.
అబ్బాయి పేరేమి?
మధునందన్
పేరు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి నువ్వు. మధునందన్.
పేరు ఎవరిదైతే వస్తుందో అది ఇవ్వాలి ప్రభు.
తర్వాత నితాయ్, మణి, రవి ముగ్గురు రండి.
మీరు ముగ్గురు అడిగి ఉండాలి ప్రభు ఇమ్మీడియట్గా. నితాయ్ మనీ
నితాయ్, మణి, రవి.
ఇక్కడ అయిపోతానే అక్కడికి వచ్చి ప్రసాదం తీసుకోండి కౌంటర్లో ప్రభు దగ్గర.
నితాయ్.
Hare Krishna. Ready 1 2 3 start. Hari బోల్. గట్టిగా అందరూ చెప్పాలి, ఒక్కరు మంత్రం చెప్పడంలే. మంత్రం చెప్తేనే నెక్స్ట్ మీరు కొట్టాలనే అని మీకు ఉత్సాహం రావాలనే మీరు మంత్రం చెప్పాలి.
నితాయ్. ఏ బాబు రావా?
బాబు టైం అయిపోతుంది మీ ఇష్టం వల్ల. హరి బోల్.
నితాయ్ తర్వాత మణి. బాబు టైం తక్కువ ఉంది, మీరు సమయం వృధా చేయొద్దు.
బాబు నితాయ్ ప్రభు, మణి ప్రభు తొందర రావాలి బాబు, టైం అయిపోతుంది.
చేతి కట్టాలి తాడు.
Hare Krishna. Okay, very good boy.
Mani తర్వాత రవి. రవి ఎవరు?
అడచైనా ప్రసాదం తీసుకో Madhunandan. Ready 1 2 3 start.
ఏ మణి.
Hari బోల్. ఈ ప్రభు గోవింద మొత్తాన్ని మ్యాట్నే లాగుతాను.
ఏ బాబు
First ready 1 2. Okay, రెండు సార్లు అయిపోయింది, మూడోసారి అయిపోయింది మా
బా మీరెవరు మాట్లాడేది దయచేసి.
హరి బోల్. మా మీరు ఎవరన్నా వాళ్ళకి సహాయం చేయాలనుకుంటే హరే కృష్ణ మంత్రం చెప్తే చాలు మా. హరే కృష్ణ మంత్రం కన్నా మించిన సహాయం వేరేది ఏది లేదు.
హరే కృష్ణ హరే.
ఓ మీరు అందరు కూర్చోవాలి, దయచేసి కూర్చోండి కూర్చోవాలి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఉండు ఉండు ఉండు. హరే కృష్ణ. ఉండు ఉండు ఉండు. మీరు ఎవరు నిలబడద్దు లోపల, పేరు వచ్చిన వాళ్ళు ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు.
త్వరగా మణి ప్రభు రావాలి ఫాస్ట్గా.
మీరందరు బయటికి వెళ్ళాలి, బయటకు పంపించండి వాళ్ళు, బయటకు వెళ్ళాలి, మీరు దూరంగా వెళ్ళాలి. నువ్వు కూడా బయటకు వెళ్ళాలి సాయిసిద్ బ్రో బయట. రైట్. తర్వాత కృష్ణమయి, కృష్ణమయి
Ready 1 2 3 start.
లోపలికి వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు.
Just miss. Hare Krishna. మీ అందరూ మంత్రం చెప్తే తగులుతుంది. మీరు ఏంది మంత్రం చెప్పారు బెటరు, మళ్ళీ తగలాలంటారు, సహాయం చేయాలంటారు భక్తులకి. టైం తక్కువ ఉంది, లేదు స్టార్ట్ అయిపోయింది. హరి బాబు జస్ట్ మిస్. గట్టిగా మంత్రం చెప్పాలి అందరూ. మీరు నిజంగా సహాయం చేయాలనుకుంటే వాళ్ళకి కనపడదు వాళ్ళకి. అదే వాడంటే.
హరే కృష్ణ హరే కృష్ణ. తర్వాత శివానంద,
దయచేసి ఆడ కుండ అందడం లేదు, పైకి కొడతారు ఇస్తున్నారు కాదు, గేమే అదే. నితాయి గౌర సుందర్ చూస్తున్నారు, నితాయి గౌర సుందర్ ఎవరికి ఛాన్స్ ఇవ్వాలంటే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు.
శివానంద లోపలికి రానా.
మీరు అందరూ హరే కృష్ణ మంత్రం చెప్తే ప్రయోజనం ఉంటుంది. గట్టి అందరూ హరే కృష్ణ చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మైక్లో నా వాయిస్ తప్ప ఎవరి వాయిస్ వినపడడం లేదు పక్కన. హరే
రవి ప్రభు
నెక్స్ట్ రోహిత్ ప్రభు, తొందరగా వెళ్ళి మా ఇచ్చేయండి, వెళ్ళిపో. ఎన్నికి వచ్చేటప్పుడు కొట్టద్దు. ఓకే రెడీ 1 2. బాబు చెయ్యి కట్టుకోని అది ప్రభు, చెయ్యి కట్టుకోవాలి ప్రభు. అది రవి ప్రభు కట్టాలి ప్రభు. అది కట్టకుండా వాళ్ళు ఇసిరేస్తే అయినాడు నితాయి గౌర సందర్భం దగ్గర వెళ్తుంది. Ready 1 2 3 start. Hari bol. Just miss. అందరూ హరే కృష్ణ మంత్రం చెప్తే తగులుతాయి కనీసం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే
బా కొంచెంలో పోయి
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare.
ఇంకొకసారి బాగా ప్రయత్నం చేసా, ఇంకొకసారి.
హరే కృష్ణ హరి బోల్. Just miss.
Ravi Prabhu
హరే కృష్ణ మంత్రం మహామంత్రం బాగా ఎవరైతే చెప్తారో వాళ్ళు ఖచ్చితంగా కొడతారు. వెళ్ళే ముందు, ఉట్టి కొట్టడానికి వెళ్ళే ముందు హరే కృష్ణ మంత్రం ఒకసారి గట్టిగా చెప్పండి, చాలా ఉపయోగం ఉంటుంది కదా. స్టార్ట్. త్వరగా త్వరగా ప్రభు. ప్రభు హరే కృష్ణ మంత్రం చెప్పి కొట్టచ్చు ప్రభు, ఈజీగా ఉంటుంది. అందరూ మంత్రాన్ని మర్చిపోతున్నారు, అందుకే ఎవరు కొట్టలేకపోతున్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ.
కృష్ణ కృష్ణ హరే హరే హరే. ఒక నిమిషం టైం అయిపోతుంది ప్రభు, త్వరగా. హరే కృష్ణ హరి బాబు దగ్గర వచ్చారు, మిస్ అవుతున్నారు.
తర్వాత వేదనవనీత్.
వేదనని తర్వాత బాబు హరే కృష్ణ మంత్రం చెప్పండి ఇప్పుడైనా, ఒక్కరైనా చెప్తే గ్యారంటీ తగులుతుంది. మీరు చెప్పడం లేకపోతే తగలడం లేదు.
మీరు మంత్రం చెప్తే తగులుతుంది, మంత్రం చెప్తే తరుగుతుంది.
మంత్రం అంటే మనకి ఇష్టం లేదు కాబట్టి అది తగలదు. Right, ready, 1 2 3 start. Hari బోల్. చైతన్య మహాప్రభు ఆ పిల్లోడు చైతన్య మహా మంత్రం చెప్తే తగులుతుంది, మంత్రం చెప్పరు కాబట్టి తగలదు. మంత్రం చెప్పండి ఇప్పుడైనా గట్టిగా.
అచ్యుతానంద లోపలికి రావాలి.
చెప్పరు.
అచ్యుతానంద.
హరి బోల్.
తర్వాత శ్రీనివాసులు రెడ్డి లోపలికి రావాలి. అచ్యుతానంద తర్వాత
మంత్రం చెప్పాలని హరే కృష్ణ మంత్రం ఎవరు చెప్పడం లేదు కాబట్టి తగలడం లేదు. అవసరం లేమ్మా, వీళ్ళు చెప్పాలి. నెక్స్ట్ రాశారు ప్రభు, రోడ్ టికెట్. ప్రభు నెక్స్ట్ పేరు చదవాలి ప్రభు.
అచ్యుతానంద.
Ready, 1 2 3 start. Hari బోల్. జస్ట్ మిస్ అచ్యుతానంద ప్రభు గారు.
తర్వాత వ్రజవల్ల ప్రభు.
హరి బోల్. అందరు గట్టి హరే కృష్ణ మంత్రం చెప్పండి, కనీసం పేర్లన్నా విన్నప్పుడన్నా.
వ్రజవల్ల ప్రభు ఎక్కడున్నా రావాలి.
హరే కృష్ణ హరే బోల్. జస్ట్ మిస్ అది. ఇది మనం మాయతో పోరాటం చేయడం అనమాట. హరే కృష్ణ మంత్రం గట్టిగా చెప్తే మాయను ఇదిగా కలిపురుషుని జయించవచ్చు అనమాట మనం. హరే కృష్ణ హరి బోల్. చూద్దాం ఎవరు కలిపురుషుని జయిస్తారు.
వ్రజవల్ల ప్రభు, శ్రీనివాసులు రెడ్డి తర్వాత వ్రజవల్ల ప్రభు, తర్వాత మారుతి ప్రభు.
శ్రీనివాస ప్రభు వస్తున్నారు. గట్టిగా హరే కృష్ణ
మారుతి ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే.
చూద్దాం. హరే కృష్ణ ఫాస్ట్గా స్టార్ట్. హరి బోల్. గట్టిగా అందరూ హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక్కరన్నా మంత్రం చెప్తారా?
మారుతి ప్రభు ఎక్కడున్నా రావాలి, లోపలికి రావాలి.
Ready 1 2 3 start. Hare Krishna Hare Krishna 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 Hare Hare Hare. గట్టి హరే కృష్ణ.
తర్వాత వైకుంఠ ప్రభు వంటలో ఉన్నారు.
రామ రామ హరే హరే. ఓకే. హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
తర్వాత వైకుంఠ ప్రభు
హరే రామ హరే రామ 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 హరే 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 బోల్. ప్రజల ప్రభుకు ప్రభు లడ్డు ప్రభు హరి బోల్. చూడు, మంత్రం చెప్పినారు కాబట్టి ప్రభు ఖచ్చితంగా పడింది. చూసారా, మనం మంత్రం చెప్పాం కాబట్టి రాదు. తర్వాత ప్రభు ఫాస్ట్ పేరు చెప్పండి ప్రభు సార్ మళ్ళీ అక్కడ. ఇప్పుడన్నా అర్థమైందా? మంత్రం చదివితే ఖచ్చితంగా కలిపురుషుణ్ణి కాదు అన్ని జయించవచ్చని.
బాబు వైకుంఠ ప్రభు వంటగదిలో ఉన్నారు, పిలుస్తారా?
మీరు అవన్నీ పట్టించుకోండి.
వైకుంఠ ప్రభు తర్వాత విష్ణు.
హరే కృష్ణ. ఒక్క నిమిషం. హరే కృష్ణ.